అందరికీ నమస్కారం. నా గురువులైన పత్రిజీ దంపతులకు మరియు తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక ఆత్మాభివందనములు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం స్థూల జ్ఞానం, సూక్ష్మ జ్ఞానం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే స్థూల జ్ఞానం, సూక్ష్మ జ్ఞానం. భగవంతుని సృష్టికి సంబంధించిన జ్ఞానం స్థూల జ్ఞానం అన్నమాట. భగవంతుని సృష్టికి అంటే ఈ సృష్టికి సంబంధించిన జ్ఞానాన్ని స్థూల జ్ఞానము అంటారు. భగవంతునికి సంబంధించిన జ్ఞానాన్ని సూక్ష్మ జ్ఞానము అంటారు. మనం భగవంతుని గురించి తెలుసుకునే జ్ఞానం సూక్ష్మ జ్ఞానము అన్నమాట. కారణం ఏమిటి అంటే భగవంతుడు సూక్ష్మాతి సూక్ష్మమైన వాడు. ఈ మానవ ఇంద్రియాలతో మనం తెలుసుకోలేమన్నమాట. ఎవరికైనా భగవంతుడు తెలియాలన్నా, భగవంతుని గురించి తెలుసుకోవాలన్నా, భగవంతుని గురించి సంబంధించిన సూక్ష్మ జ్ఞానం అర్థం కావాలన్నా మనం సూక్ష్మ స్థితికి వెళ్ళవలసిందే అన్నమాట. కారణం భగవంతుడు ఇంద్రియాలకు అతీతమైన వాడు, మన ఈ ఇంద్రియాలకు అర్థం కాడు. అందుచేత ఇంద్రియాలకు అతీతమైన స్థితికి మనం చేరుకోవాలన్నమాట. మరి ఆ స్థితికి వెళ్ళాలి అంటే ఇంద్రియాలను మనం ఉపయోగించకూడదు. ఇంద్రియాలను ఉపయోగిస్తే ఆయన ఎప్పటికీ మనకు అర్థం కాడు, గోచరం కాదు అన్నమాట. అందుచేత ఇంద్రియాలను ఉపయోగించి చేసే ఆరాధనలు కానీ, సాధనలు కానీ, పనులు కానీ అన్నీ కూడా వ్యర్థమే. మనం వాటితో ఎప్పటికీ మనం ఆ భగవంతుణ్ణి తెలుసుకోలేము అన్నమాట. ఇంద్రియ జ్ఞానం భగవంతుణ్ణి తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి సరిపోదు. ఈ ఇంద్రియాలతో మనము అస్సలు అర్థం చేసుకోలేమన్నమాట. దానికి అంటే ఆ భగవంతుణ్ణి మనం తెలుసుకోవాలి అంటే అతీంద్రియ జ్ఞానం సంపాదించుకోవాలి అన్నమాట. ఇంద్రియాలు పనిచేస్తున్నంత కాలం కూడా అతీంద్రియ జ్ఞానం మనకు రాదు. అతీంద్రియ జ్ఞానం రావాలి అంటే ఇంద్రియాలకు అతీతమైన స్థితికి మనం చేరుకోవాలన్నమాట. అటువంటి స్థితిని సంపాదించాలంటే ఉన్న ఏకైక మార్గం ఏమిటి అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం. శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసినప్పుడే మనం అతీంద్రియ స్థితికి వెళ్ళగలుగుతాం. ఎలా వెళ్తామో మనం ఒకసారి చూద్దామన్నమాట.
మనం ధ్యానంలో ఏం చేస్తామంటే ముందు బాహ్యేంద్రియాలను అదుపు చేసుకోవాలి. అంటే కళ్ళు రెండు మూయాలి, నోరు మూసుకోవాలి, కాళ్ళు చేతులు కట్టివేయాలి. అప్పుడు దీనినే ఆసన సిద్ధి అంటారు. దీనినే ఆసన సిద్ధి అంటారనమాట. తర్వాత ఇంద్రియాల అంతరేంద్రియమైన మనసును కూడా అదుపు చేయాలి. అంటే మనం ఆ అదుపు చేసినప్పుడు మన ఆలోచనలు ఉండకూడదన్నమాట. అంటే ఏ రకమైన భావాలు కూడా ఉండకూడదు. భావస్థితికి మనం చేరుకోవాలి అన్నమాట. అంటే దానికి మార్గం ఏంటి? శ్వాస మీద ధ్యాస. మనం అప్పుడు శ్వాస మీద ధ్యాస ఉంచినప్పుడే అలాంటి స్థితికి చేరుకుంటాం. అలా ఉంచగా ఉంచగా మనకేమవుతుంది? ఆలోచన లేని స్థితికి మనం రాగలుగుతామన్నమాట. ఇదే అతీంద్రియ స్థితి అన్నమాట. కారణం అక్కడ బాహ్య ఇంద్రియాలు పని చెయ్యవు. అతీంద్రియమైన మనసు కూడా, అంతరేంద్రియమైన మనసు కూడా పని చెయ్యదు. ఈ స్థితినే ధ్యాన స్థితి అంటారు. ఇంకా మనం ఈజీగా అర్థం కావడానికి ఏంటి అంటే, మానవుడు అంటే మూడు ఏంటి? శరీరము, మనస్సు, ఆత్మ. మనం శరీరమైన అంటే కాళ్ళు చేతులు అన్నీ కట్టేసినప్పుడు ఏం చేస్తాం? మనసు దగ్గరికి వస్తాం. మనసును కూడా మనం మూసేసినప్పుడు, అంటే ఆలోచన శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఈ మనసును కూడా వదిలేస్తాం. అప్పుడు ఏం చేస్తాం? ఆత్మ దగ్గరికి చేరుకుంటాం. అంటే ధ్యాన స్థితికి చేరుకుంటాం అన్నమాట. ఈ అనంత సృష్టిలో అనంతమైన జ్ఞానము అనంత సూక్ష్మంలో ఉంది. అనంతమైన జ్ఞానము అనంత సూక్ష్మంలో ఉంది అన్నమాట. మనం ఎంత పెద్ద పాత్ర మనకి అర్థం కావడానికి ఈ విషయం అన్నమాట. మనం సముద్రం దగ్గరికి ఎంత పెద్ద పాత్ర తీసుకుంటే అన్ని ఎక్కువ నీళ్లు మనం తెచ్చుకుంటామన్నమాట. మనం మనసుని ఎంత శూన్యం చేసుకుంటే అంత శూన్యంలోకి మనం వెళ్ళగలుగుతామన్నమాట. ఎంత శూన్యం చేసుకుంటామో, మనం ఈ మనసుని ఎంత శూన్యం చేసుకుంటామో అప్పుడు అంత జ్ఞానం తెలుసుకోగలుగుతామన్నమాట. మన ఈ కంటికి కనిపించేదంతా కూడా సృష్టికి సంబంధించింది. అంటే సృష్టికర్త సృష్టించిన ఈ సృష్టికి సంబంధించింది అనమాట. కంటికి కనపడని సూక్ష్మ జ్ఞానం అంటే ఆత్మకు, అంటే భగవంతునికి సంబంధించింది. మన కంటికి ఏదైతే కనిపించదో అదంతా కూడా భగవంతునికి సంబంధించింది. ఈ సూక్ష్మ జ్ఞానం మారేది కాదు, నశించేది కాదు, ఎప్పుడు స్థిరంగా ఉండేది. కానీ సూక్ష్మ జ్ఞానం ఏమిటి అంటే, స్థూల జ్ఞానం, సారీ, స్థూల జ్ఞానం ఏమిటి అంటే ఇది మారుతుంటుంది, నశిస్తూ ఉంటుంది. స్థూల జ్ఞానం ఏంటి, ఇంకా ఉంది అనిపిస్తుంది, కానీ ఉండేది కాదు, ఉండదు కూడా. ఇప్పుడు చూడండి, మనం ఏంటి అంటే ఒకటి ఏదైనా ఒక వస్తువును ఈరోజు తీసుకుంటాం, రేపటికి అది మారుతుంది, అంటే ఇంకోటి వస్తుంది దాని బదులుగా, అలా అన్నమాట. కానీ ఈ సూక్ష్మ జ్ఞానం సత్యమైనది, మార్పు చెందనిది. స్థూల ప్రపంచం మారుతున్నప్పుడు స్థూల జ్ఞానం మారదా? అందుచేత మారే జ్ఞానం గొప్పది ఎలా అవుతుంది? అంతే కదా. ఈ రోజు ఉన్నది రేపు మారుతూ ఉంటే ఈ రోజు నేర్చుకున్నది అది గొప్ప కాదు, అలా అన్నమాట. మారనిదే గొప్ప అన్నమాట. స్థూలంలో ఎప్పుడూ కొత్తవి వస్తూనే ఉంటాయి. ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, ఈ రోజు ఒక వస్తువును కొత్తది కొంటాము, రేపు దాన్ని ఇంకొక మోడల్లో తయారు చేస్తాడు, అది కొత్తది అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క వస్తువు రోజు రోజుకు కొన్ని మార్పులు చేస్తూ కొత్త కొత్తగా వస్తుంది. అంటే ఇప్పుడు మనం చూడండి, మొబైల్ కనుక తీసుకుంటే మొదట చిన్న ఫోన్ ఉండేది, అంటే వీడియో చూసుకోవడం కానీ యూట్యూబ్లు కానీ ఇదేది లేకపోయిండే, ఓన్లీ మనం మాట్లాడుకోవడానికి. అంటే మొట్టమొదట ఏమున్నది, ల్యాండ్ ఫోన్లు ఉండేవి, తర్వాత సెల్లులు వచ్చాయి. ఈ సెల్లులు ఏంటి, ఓన్లీ మాట్లాడుకోవడానికి మాత్రమే, అంటే మనం ఎక్కడికి ట్రావెల్ చేసినా మనతో పాటు మోసుకెళ్ళడానికి. అలాంటిది ఒకటి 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 మార్పులు చేస్తూ వచ్చినాయి కదా. ఇలా ఎప్పుడు మారుతూ కొత్తవిగా వస్తూనే ఉంటాయి. ఈ కొత్తవి రాగానే ఆ పాతవి కనుమరుగైపోతూ ఉంటాయి అన్నమాట ఇలాగా. అందుకని మానవుడు కొత్తదేమనుకుంటాడు, ఈ కొత్తది వచ్చిందాడవే ఈ కొత్తదే గొప్పది అనుకుంటాడు. ఇది 2 రోజులు పోతే ఇది పాతగా అయిపోతుంది, మళ్ళా కొత్తగా వచ్చిందే గొప్పది అనుకుంటాడు అనమాట. అంటే మరి పోయేది గొప్పది అవుతుందా అంటే కాదు కదా. పోయేది ఎప్పుడు గొప్పది కాదు. ఏదైతే పోనిది ఉందో, ఎప్పటికీ స్థిరంగా ఉందో అదే గొప్పది అన్నమాట. అందుచేత మనం ఏంటి అంటే ఎంత గొప్పదైనా సరే పోయేదాని గురించి పొంగిపోకూడదు.
పోయేదాని గురించి మనం ఎప్పుడు ఓ నేను ఇది నేర్చుకున్నాను కదా, ఇది మారుతుంది, ఈ రోజు మారుతుంది, ఇంకోటి కొత్తది వస్తుంది. అలాంటి దాని గురించి మనం పొంగిపోకూడదు, మురిసిపోకూడదు. ఉండేదేదో మనం తెలుసుకోవాలి, దాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఏదైతే ఈ సృష్టిలో శాశ్వతంగా ఉంటుందో దాన్ని మనం తెలుసుకోవాలన్నమాట. అందుచేత ఈ స్థూల సృష్టి జ్ఞానం కంటే సూక్ష్మమైన ఆత్మజ్ఞానం అంటే సత్యజ్ఞానం గొప్పది అని మనం తెలుసుకోవాలన్నమాట. అందుచేత స్థూల జ్ఞాన అధ్యయనం కంటే సూక్ష్మ జ్ఞాన అధ్యయనం అంటే సత్య జ్ఞాన అధ్యయనం చేయాలి. అంటే మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలన్నమాట. ఈ తాత్కాలిక స్థూల సృష్టి మాత్రమే అధ్యయనం చేయడం కాదు, శాశ్వత సూక్ష్మ సత్యాన్ని మనం అధ్యయనం చేయాలి. అలా తెలుసుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. అంటే మనం ఈ ఆత్మ గురించి అధ్యయనం చేస్తూ ఉండాలి. చేస్తున్నప్పుడే తెలుస్తుంది. దానికి తోడు ధ్యానంతో పాటు సూక్ష్మ స్థితికి చేరుకోవాలంటే ముఖ్యంగా ఆహారం, సరి అయిన ఆహారం తీసుకోవాలి. అంటే తమో గుణానికి సంబంధించిన ఆహారం కానీ రజోగుణానికి సంబంధించిన ఆహారం తీసుకోకూడదు. అంటే తమో గుణాన్ని అంటే ఎప్పుడు మత్తుగా పడుకోవడం ఉంటుంది కదా, తమో గుణం అంటేనే పడుకోవడం. అంటే పులిసినవి, ఫ్రిడ్జ్లో పెట్టి తినేటివి, కుళ్ళిపోయినవి ఇలాంటివి తినకూడదు. రజోగుణము వెల్లుల్లి కానీ మాంసాహారాలు కానీ, రజోగుణం అంటే అహంకారం వస్తుంది కదా, అందుకని అలాంటి ఆహారం తీసుకోవాలి. ఎప్పుడు కూడా మనము సాత్వికాన్ని పెంచే ఆహారాన్ని తీసుకోవాలి. ప్రకృతి సహజమైన ఆహారాన్ని తీసుకోవాలి. అదే శాకాహారం అంట. వీటన్నిటికంటే కూడా శ్వాసాహారం శ్రేష్టము. మన మునులు యోగులంతా కూడా శ్వాసాహారంతోనే ఉంటారనమాట ఎక్కువగా. వాళ్ళు తీసుకునేది శాకాహారం, పలహారాలు ఇవి చాలా తక్కువ, ఎక్కువ శ్వాస మీదనే ఉంటారనమాట. అందుకే దాన్ని ఏమంటారంటే దేవతల ఆహారము అంటారు. అలా ఆహార నియమాలతో పాటు ధ్యానం చేయడం వల్ల మన మనసు శుద్ధి సూక్ష్మాతి సూక్ష్మమైన స్థితికి చేరుకొని మెల్లగా ఆత్మే భగవంతుడని తెలుసుకోగలుగుతామన్నమాట. అలా తెలుసుకున్నప్పుడు మనం దర్శించగలుగుతాం, అంటే ఆ ఆత్మానుభూతిని పొందుతాం. అప్పుడే సూక్ష్మ జ్ఞానం పొందగలుగుతాం కూడా. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. Thank you.